Hello friends, welcome back to our channel అండి. మన ఛానల్ వచ్చేసి Niveda fashion's. అండ్ కొత్తగా ఎవరు చూసినా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మన దగ్గర బడ్జెట్ ఫ్రెండ్లీలో శారీస్ అండి, చాలా అంటే చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో వీవింగ్ మిస్టేక్ శారీస్, డ్యామేజ్ కాదు, వీవింగ్ మిస్టేక్ శారీస్. శారీస్ అయితే మీకు ఇంత బడ్జెట్ ఫ్రెండ్లీలో అసలు షాక్ అవుతారు ప్రైజెస్ చూసేసి. Colour concept also, quality also, all mixed ఉంటాయి. Marshmallow georgette and georgette, dola, crush dola ఇలా ఉంటాయి శారీస్. అండ్ ఎవరికి కావాలన్నా ఫాస్ట్ ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. మీకు ప్రైస్ ట్యాగ్ తో సహా నేను శారీస్ చూపిస్తాను, ప్రైస్ ట్యాగ్ పెట్టేసి. అండ్ ఇది వచ్చేసి మీకు ఎల్లో కలర్ కాన్సెప్ట్ అండి, yellow with purple colour concept. మీకు వచ్చేసి పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది, బ్లౌజ్ పార్ట్ ఇలా ఉంటుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నేను ఇచ్చే ప్రైస్, మీకోసం నేను ఇచ్చే ప్రైస్ 399 ఫ్రీ షిప్పింగ్ లో ఇచ్చేస్తున్నాను. సో ఫాస్ట్ ఫాస్ట్ గా బుక్ చేసేసుకోవాలి. ఓన్లీ వీవింగ్ మిస్టేక్ అండి, డ్యామేజ్ కాదు. ఈ ప్రైస్ పెట్టాను, శారీలో బ్లౌజ్ ఉందా, పళ్ళు ఉందా, డ్యామేజ్ ఉందా, ఇవన్నీ ఆలోచించకండి. క్లియరెన్స్ సేల్ కలెక్షన్ ఎప్పుడు మన దగ్గర ఉంటుంది. సో ఈ price 399 free shipping also. Weaving mistake saris అది కూడా ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు. ఉంటే మాత్రం ఖచ్చితంగా అడ్జస్ట్ చేసుకోవాలి. డ్యామేజ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా రిటర్న్ ఉంటుంది. ఓపెనింగ్ వీడియో తీసుకొని పెట్టేసుకోండి. మేము పంపించే పార్సల్ పైన మా ఫ్రమ్ అడ్రస్ ఖచ్చితంగా ఉంటుంది. అండ్ బల్క్ కావాలి అన్నా మీరు బల్క్ లో కూడా తీసేసుకోవచ్చు శారీస్. ఓకే, అండ్ ఇది వచ్చేసి షిబోరిలో మేడం, చాలా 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 సూపర్ గా ఉంది శారీ. ఇది కూడా మీకు ప్రైజెస్ అయితే క్లియర్ గా విని తీసేసుకోండి. ఓకే, మీరు ఇంకా ప్రైజెస్ అయితే తగ్గించొద్దు మేడం, మేము ఆల్రెడీ ప్రైస్ తగ్గించి పెడుతున్నాము, ఇంకా ప్రైజెస్ తగ్గించొద్దు. సో ఇది వచ్చేసి పళ్ళు పాటు, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్టు. ఈ శారీ కూడా నేను 399 కి ఇచ్చేస్తున్నాను. శారీ సూపర్ అంటే సూపర్ గా ఉంది మేడం, సూపర్ శారీ. అసలు శారీస్ చూస్తే షాక్ అవుతారు మీరు ఖచ్చితంగా. అండ్ ఇది వచ్చేసి గ్రీన్ అండి, మంచి సీక్వెన్స్ లో ఉంటుంది sari. Green colour, bottle green colour. Sari అంతా మంచి లెహరియా డిజైన్ తో ఏమంటారు సీక్వెన్స్ లో వస్తుంది మొత్తం, ఇలా ఉంటుంది శారీ. అండ్ బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుంది, 630 కట్ ఉంటుంది. సో క్లియర్ గా విని తీసేసుకోండి, సూపర్ శారీ అండి. అండ్ ఇది వచ్చేసి blouse part, super sari, 399 free shipping. ఈ శారీ కూడా 399 ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి లైట్ ఆరెంజ్ కలర్ అండి, మంచి ఫ్యాబ్రిక్ ఉంటుంది, మార్ష్మెల్లో జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. శారీ మాత్రం అద్రిపోతుందండి. ఇదిగోండి ఇలా ఉంటుంది, మంచి బిస్కెట్ కలర్ అంటారా అలా ఉంటుంది శారీ. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, మీకు వచ్చేసి ఇది పళ్ళు పార్ట్, ఇది blouse part, super sari. And ఈ శారీ కూడా 399కి ఇచ్చేస్తున్నాను. సో ఎవరికి కావాలన్నా ఫాస్ట్గా వాట్సాప్లోకి వెళ్ళి బుక్ చేసేసుకోండి. ఓకే, అండ్ ఇది వచ్చేసి మార్ష్మెల్లో జార్జెట్. ఈ శారీ కూడా అదిరిపోయిందండి. కాంట్రాస్ట్ లో బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వచ్చింది, సూపర్ శారీ అండి. సో ఎవరికి కావాలన్నా ఫాస్ట్ గా వాట్సాప్లోకి వెళ్ళి బుక్ చేసేసుకోండి. శారీ అయితే అదిరిపోయింది. వీవింగ్ మిస్టేక్ వస్తుంది మేడం, వీవింగ్ మిస్టేక్ కాన్సెప్ట్ కాబట్టి వీవింగ్ మిస్టేక్ వస్తే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇది పళ్ళు పార్ట్.
ఇది బ్లౌజ్ పార్ట్. ప్రైస్ వచ్చేసి 399 free shipping all over India. So fast ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మన దగ్గర ఎప్పుడు బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఉంటాయి మేడం. ఓకే, అండ్ ఇది వచ్చేసి మంచి మార్ష్మెల్లో జార్జెట్ అండి. గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది, గ్రీన్ కలర్ కాంట్రాస్ట్ లో బ్లౌజ్ వస్తుంది. శారీ అయితే హైలైట్ గా ఉంది మేడం, సూపర్ శారీ. ఇదిగోండి ఇలా ఉంటుంది శారీ, సూపర్ అంటే సూపర్ గా ఉంది. ఇదిగోండి పళ్ళు పార్ట్, ఇదిగోండి బ్లౌజ్ పార్ట్. చిన్నగా వీవింగ్ మిస్టేక్ వస్తే ఖచ్చితంగా అడ్జస్ట్ చేసుకోవాలి madam. 399 free shipping all over India. Super saris. So మీకు క్లియర్ గా ఓపెన్ చేస్తే శారీస్ అర్థమవుతాయని క్లియర్ గా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. అండ్ బాటిల్ గ్రీన్ మంచి డిజైన్ తో వచ్చేసింది. ఫ్యాబ్రిక్ వన్స్ రిసీవ్ చేసుకున్నాక మన నివేద ఫ్యాషన్ ఎవరు వదిలిపెట్టరు. సో ఫ్యాబ్రిక్స్ ఫస్ట్ చూసేసుకోండి మీరు వచ్చాక శారీస్. ఇది బాటిల్ గ్రీన్ ఇలా ఉంటుంది శారీ, సూపర్ శారీ అండి. పళ్ళు part, blouse part, super sari అండి. Price also 399 free shipping all over India. Kanchi border వచ్చేసింది, బార్డర్ అయితే highlight border. 399 free shipping all over India. And ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్, ఇది కూడా చాలా సూపర్ గా ఉందండి sari. Bottle green with red colour concept, super అంటే సూపర్ గా ఉంటుంది శారీ. అండ్ చీరాల పట్టు అంటారు కదా, ఆ ఫ్యాబ్రిక్ ఇది. ఇదిగోండి ఇలా ఉంటుంది శారీ, సూపర్ గా ఉందండి ఈ శారీ కూడా. ఇదిగోండి పళ్ళు పార్ట్ ఇలా వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి మీకు blouse part. The sari also 399 free shipping all over India. Clear గా వినండి, బడ్జెట్ ఫ్రెండ్లీలో క్లియరెన్స్ సేల్ కలెక్షన్ కాబట్టి మీకు ఈ ప్రైస్కి వస్తుంది. లేదంటే నార్మల్ గా 499, 450 ఖచ్చితంగా ఉంటాయి శారీస్. క్లియరెన్స్ సేల్ కలెక్షన్ ఇది. సో ఎవరికి కావాలన్నా ఫాస్ట్గా వాట్సాప్లోకి వెళ్ళి బుక్ చేసేసుకోండి. అండ్ ఇది వచ్చేసి మీకు lavender with brown colour concept. ఇది శారీ పళ్ళు పార్ట్ ఇలా వచ్చింది, బ్లౌజ్ పార్ట్ ఇలా వచ్చింది. సూపర్ శారీ అండి. ప్రైస్ వచ్చేసి 399 ఆల్సో ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా అండి మంచి పెసర గ్రీన్, పెసర green with lavender colour concept. రెగ్యులర్గా ఆఫీసులలోకి వెళ్ళే వాళ్ళకి, ఎంప్లాయీస్కి, టీచర్స్కి మేము ఖచ్చితంగా శారీసే కట్టుకోవాలి, డ్రెస్సెస్ అలో లేదు, ఇంట్లో పర్మిషన్ లేదు అనుకునే వాళ్ళు హ్యాపీగా ఈ శారీస్ తీసేసుకోండి. సో ఇదైతే మంచి రిచ్ లుక్ కనిపిస్తుంది శారీ. ఇది పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్ పార్ట్. శారీ అయితే అదిరిపోయింది. 399 only free shipping all over India. Okay, weaving mistake saris అండి. ఇంత తక్కువకి ఎందుకు ఇస్తుంది అని అంటే మేము ఖచ్చితంగా క్లియరెన్స్ సేల్ పెట్టేస్తాము. ఒక్కొక్కసారి 1000కి 3 శారీస్ కూడా పెట్టేస్తాము. సో ఒకసారి మా వీడియోస్ అనేటివి ముందుకెళ్ళి చూసేసుకోండి. మీకు డౌట్ పడవచ్చు జెన్యునా కాదా అని, ముందుకెళ్ళి చూసేసుకోండి ఒక్కసారి డౌట్ ఏమైనా ఉంటే కొత్త వాళ్ళు. ఇది కూడా చాలా బాగుందండి. పళ్ళు part, blouse part, super sari అండి. 399 free shipping all over India. చాలా బాగుంది శారీ. అండ్ ఇది వచ్చేసి మంచి బ్లూ కలర్ అండి, మిర్చి బ్లూ కలర్, మిర్చి red with blue colour concept. పళ్ళుకి టాజల్స్, పళ్ళుకి టాజల్స్. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. ఈ సారీ కూడా అదిరిపోయింది మేడం.
సూపర్ శారీ, కంచి బార్డర్ వచ్చింది. 399 free shipping all over India. Super saris అండి. సో జెన్యూనా కాదా అని మీరు ముందు పేజ్లోకి ముందుకెళ్ళి చూసేసుకోండి, డౌట్ ఉన్న వాళ్ళు మీకు తెలిసిపోతుంది. ఓకే, అండ్ ఎంతెంత ప్రైజులు ఉంటాయో కూడా లైవ్లో వీడియోస్ ఓపెన్ చేసి చూసేసుకోవచ్చు, డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఇది grey with Rama blue colour concept, pallu part, blouse part. Super super sari, 399 free shipping. ఇంత బడ్జెట్ ఫ్రెండ్లీలో దొరకడం చాలా కష్టం మేడం శారీస్. అండ్ ఇది వచ్చేసి లైట్ ఆరెంజ్ అండి. ఇది కూడా సూపర్ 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 గా ఉంది sari. Light orange colour concept, చాలా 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 బాగుందండి శారీ. పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చింది. ఇదిగో ఇది పళ్ళు పార్ట్, బ్లౌజ్ కూడా వచ్చేసింది. ఇదిగో శారీ ఇలా ఉంటుంది శారీ. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, ఇది పళ్ళు పార్ట్. సూపర్ శారీ అండి. 399 ఫ్రీ షిప్పింగ్ ఈ శారీ కూడా. అండ్ ఇది వచ్చేసి ice blue colour concept, checks design లో. ఇందాక లైట్ ఆరెంజ్ చూపించాము, ఇది ఐస్ బ్లూ కలర్ కాన్సెప్ట్. ఇలా ఉంటుంది శారీ. శారీ ఇలా ఉంటుంది. సో అస్సలు ఎంత బాగుందో పళ్ళు పార్ట్, ఇది పళ్ళు పార్ట్ అండి, ఇది బ్లౌజ్ పార్ట్. సూపర్ శారీ. ఈ శారీ ఆల్సో మీకు 399కి ఇచ్చేస్తున్నాను. Clear and sale collection madam, doubt పడాల్సిన అవసరమే లేదు, ఎవ్వరూ డౌట్ పడాల్సిన అవసరమే లేదు. క్లియర్ అండ్ సేల్ కలెక్షన్ కాబట్టి ఇంత తక్కువ price. So mustard yellow blouse వచ్చింది, పళ్ళు వచ్చింది. Mustard yellow sari, super sari అండి. ఇది పళ్ళు పార్ట్, బ్లౌజ్ కూడా వచ్చింది శారీలో. సో ప్రైస్ వచ్చేసి మీకోసం నేను ఇచ్చే ప్రైస్ 399 ఫ్రీ షిప్పింగ్. ఎన్ని మినిట్స్ అయింది? 399 ఫ్రీ షిప్పింగ్. సూపర్ శారీ అండి. బ్లౌజ్ కూడా వచ్చింది మీకు దీంట్లో. Super super sari. And ఇది వచ్చేసి ఈ మూడు తీసాక ఎండ్ చేసేసి, ఇది వచ్చేసి ఈ శారీ కూడా చాలా బాగుందండి. Pink with parrot green colour concept, ఇలా ఉంటుంది శారీ. సూపర్ శారీ. ఇదిగోండి డిజిటల్ పళ్ళు వచ్చింది దీనికి, డిజిటల్ పళ్ళు అండ్ బ్లౌజ్ ఆల్సో డిజిటల్ వచ్చింది. సో ఈ ప్రైస్ కూడా మేము 399కే ఇచ్చేస్తున్నాము. మార్ష్మెల్లో జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఓకే, అండ్ ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి. ఇది కూడా చాలా సూపర్ గా ఉంది శారీ. ఇదిగోండి blue colour sari, marshmallow georgette fabric ఉంటుంది. శారీ కూడా మెత్తగా ఉంటుంది. Pallu part, blouse part. 399 free shipping also. Super sari. Fast గా బుక్ చేసేసుకోవాలి మేడం. ఈ ప్రైస్ కు పెడితే అసలు మీరు ఆలోచించుకునే లోపే శారీస్ అన్ని సేల్ అయిపోతాయి, అలా ఉంటాయి. ఓకే, అండ్ ఇది వచ్చేసి bottle green with maroon colour concept. ఇది కూడా చాలా సూపర్ గా ఉంది శారీ. సో ఎవరికి కావాలన్నా ఫాస్ట్ గా వెళ్ళి బుక్ చేసేసుకోండి. ఇదిగోండి Kalamkari design, bottle green with red colour concept. Blouse కూడా రెడ్ లో వచ్చింది, కలంకారీ డిజైన్. ప్రైస్ వచ్చేసి 399 all over India, free shipping. Kalamkari design వచ్చేసింది. సూపర్ శారీస్ అండి. ఎవరికి కావాలన్నా ఫాస్ట్ గా వాట్సాప్ లోకి వెళ్ళండి, బుక్ చేసేసుకోండి.
అండ్ ఇది వచ్చేసి మంచి మార్ష్మెల్లో జార్జెట్. ఇది కూడా చాలా సూపర్గా ఉంది శారీ. ఇలా ఉంటుంది. కింద బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. నావీ బ్లూ విత్ పింక్ పళ్ళు part and blouse part. Super sari అండి. సో ఎవరికి కావాలన్నా వాట్సాప్లోకి వెళ్ళి బుక్ చేసేసుకోండి. శారీస్ అయితే అదిరిపోతాయండి. వన్స్ రిసీవ్ చేసుకున్నాక నాకు చెప్పండి. నివేదా ఫ్యాషన్ ని మళ్ళీ మీరు వదిలిపెట్టారు. ఇంత బడ్జెట్ ఫ్రెండ్లీ క్వాలిటీ కూడా. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దు కొత్త వాళ్ళు. జెన్యున్ పేజ్ అండి, ట్రస్టెడ్ గా తీసుకోవచ్చు శారీస్. ఒకవేళ మీకు నమ్మకం అనిపించకపోతే daily morning 9 to 11 AM video ఉంటుంది లైవ్. నైట్ వచ్చేసి 7 to 8 PM live ఉంటుంది. Thank you so much అండి.